Praise lord. అందరికీ వందనాలు. ఈ దినము ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడవ వచనము. ఆదివారంన మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళియుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను. ప్రైజ్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ నా హృదయ లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. Shalom, Maranatha. మరొక పర్యాయము ఒక దేవుని సేవకునిగా దేవుని బిడ్డలని మిమ్మల్ని కలుసుకోవడానికి, ఈ టీవీ ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. దైవ కార్యాలని మనం చూడాలి, దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వింటూ దేవుని కార్యాలు చూస్తున్నప్పుడు మనం విశ్వాసంలో బలవంతులుగా తయారవుతాం. సంసోను శరీర సంబంధంగా బలవంతుడు, కానీ మనం ఆత్మలో బలవంతులుగా మారాలని దైవ చిత్తం. యవనస్తులారా, మీరు బలవంతులు. శారీరకంగా చూస్తే యవన కాలంలో బలంగా ఉంటాం, అదే వయసు పెరిగే కొద్దీ బలం సన్నగిలిపోతుంది. యవన కాలములో ఆత్మ సంబంధమైన విధానములో సాగామనుకోండి, శారీరకంగాను ఆత్మీయంగా రెండు విధాలుగా మనం టూ ఫోల్డ్ స్ట్రెంగ్త్తో మనం ముందుకు సాగుతాం. రెండంతల బలముతో, రెండంతలుగా బలవంతులుగా మనం సాగామనుకోండి, అదొక అద్భుతమైనటువంటి అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ ఆత్మీయ బలవంతులుగా మారాలని. వయసు పైబడవచ్చు. కాలేబు చెప్పినట్లుగా మోషే నన్ను పంపించినప్పుడు నాకెంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం ఉంది. నా బలం సన్నగిల్లలేదు. ఏ ఏం తిన్నాడు, ఏం తాగాడని ఒకవేళ ఆయన ఆరోగ్య రహస్యం ఏంటి అని అడగొద్దు. ఆయన దేవుని సన్నిధిలో కనిపెడుతూ మోషే గారి ద్వారా, మోషే గారి పరిచర్య ద్వారా, మోషే గారి నడిపింపు ద్వారా వాగ్దాన దేశంలోకి వచ్చాం. వాగ్దాన దేశం ఇంకా స్వతంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. అధిక శాతము స్వతంత్రించుకోబడలేదు. కాబట్టి ఎలాగైనా ఈ దేశాన్ని స్వతంత్రించుకోవాలి. ఈ దేశంలో ఉన్నాము, పరదేశులుగా ఉన్న అనుభవము, ఈ దేశ పౌరులు అన్న అనుభవం కావాలి అంటే నాకు హెబ్రోను కావాల్సిందే, నాకు సహవాసం కావాల్సిందే, నాకు కొండ ప్రాంతం కావాల్సిందే. మొదట్లో నలభై సంవత్సరాల క్రితం కొండ ప్రాంతం కావాలని కోరుకున్నానండి. ఇప్పుడు వయసు పడింది కాబట్టి మైదాన ప్రదేశం సరిపోతుందని కాంప్రమైజ్ కాలేదు కాలేబు గారు. ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు, రాజీ పడద్దు. రాజీ పడిన వానికి రాజ్యం లేదు. సరే, దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. నిన్న మనము ఆలోచించుకున్నటువంటి మాటలు, నిన్న మనం ధ్యానించుకున్నటువంటి మాటలు అపోస్తుల కార్యముల్లో ఇరవై అధ్యాయంలోంచి కనిపెట్టడం. ఇరవై అధ్యాయం మనం ఆలోచిస్తున్నాం. ఇంకొక ఐదారు సందేశాలు లేదా ఓ పది సందేశాలు ఇరవై అధ్యాయం నుంచి ఇచ్చిన తర్వాత ఇరవై ఒకటో అధ్యాయంలోకి వెళ్దాం. ఈ సంవత్సరం మొత్తం మనం అపోస్తుల కార్యములు మిగిలిన అధ్యాయాలు ఇప్పటివరకు పోయిన సంవత్సరం అంతా ఇంచుమించు ఒక పది అధ్యాయాలు, పది పదకొండు అధ్యాయాలు కవర్ చేసుకున్నాం. మిగతావన్నీ ఈ సంవత్సరం మనం కవర్ చేయాలి, పూర్తి చేయాలి. మనం అపోస్తుల కార్యం ధ్యానిస్తూ ఉన్నాం. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనకు అర్థమైందని కాదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం సంపూర్ణం అయ్యామని కాదు, సంపూర్ణ అగుటకు సాగిపోతున్నాం. మనం పరిశుద్ధులం అయ్యామని కాదు, పరిశుద్ధులు అవ్వడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచించండి. దయచేసి మీ ప్రార్థనా మనవులు నాకు పంపించండి. నా రెండు నంబర్లు వాట్సాప్ నంబర్లోనే మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. నేను, మా స్థానిక సంఘస్థులు, నా తోటి దైవజనులు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను, ఈ రెండు తెలుగు రాష్ట్రాలను మరియు తమిళనాడులోను పరిచర్య ఉంది. కొంతమంది సేవకులు ఉన్నారు, సుమారు నూట ముప్పై మందికి పైగా సేవకులు ఉన్నారు. మీరు ప్రార్థనా రిక్వెస్ట్లు, ప్రార్థనా మనవులు, మీ ప్రార్థనా అవసరతలు మీరు పంపించినట్టయితే మీ కొరకు వీరందరూ వీరందరూ అని చెప్పలేకపోయినప్పటికీ వీరిలో అధికులు మీకోసం ప్రార్థించేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. నా దగ్గర ఒక పాంప్లెట్ ఉంది, ఎవరో సోదరులు తీసుకువచ్చారు, వారు ఎవరో కూడా నాకు తెలియదు. కానీ ఆ పాంప్లెట్ మీకు చదివి వినిపించాలని, ఆ పాంప్లెట్ ఒకవేళ మీరు అవకాశం ఉంటేనా ఈ కూడికి మీరు పాల్గొనాలని, ఈరోజే కనుక ముప్పై ఒకటో తేదీ కనుక నజరేత్ మినిస్ట్రీస్ వారి పదిహేనవ పర్ణశాల పండగ, నజరేత్ మినిస్ట్రీస్ వారి పదిహేనవ పర్ణశాల పండగ అంటే సువార్త కూడిక అనుకోండి, ఉద్యోగ కూడిక సువార్త కూడిక అంతవరకే.
నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించున్నాను. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదిహేడు వచనం. పాల్గొనండి, ప్రభు దీవెనలు పొందండి. పదిహేను సంవత్సరాలుగా వారు ఇలాగా పర్ణశాల పండుగలు నిర్వహిస్తున్నారు. మే ముప్పై ఒకటో తేదీ అనగా ఈరోజు శుక్రవారము సాయంత్రము ఆరు గంటల నుంచి నజరేతు ప్రార్థనా మందిరం, Vivekananda Reddy colony, tailors colony, Vengalrao Nagar మధ్య, నెల్లూరు. ఆహ్వానించేవారు సేవకులు మరియు సంఘస్థులు, సభాధ్యక్షులు కేవి రమణయ్య గారు, బండేపల్లి. వివరాలకు nine double four zero four three two five double zero, nine double four zero four three two five double zero. మరి మూడు నంబర్లు ఉన్నాయి, నేను అవన్నీ చదవడం లేదు. ఈ పాంప్లెట్ నాకు కొంతమంది దైవజనులు తీసుకొచ్చారు. నేను ఆ సమయంలో లేను, వారు కింద, నేను పైన ఉంటాను, కింద చర్చ్ జరుగుతుంది, అక్కడ వారు ఇచ్చి వెళ్ళినట్టుగా తెలిసింది. పాంప్లెట్ ఇచ్చారు కనుక దాన్ని ఉపవాస కూడికలో ప్రార్థన చేశాం. ఈరోజు జరిగేటువంటి కూడిక అనగా ముప్పై ఒకటో తేదీ అనగా మే నెలలో చివరి రోజు జరగబోయేటువంటి శుక్రవారం జరగబోయేటువంటి కూడిక. శుక్రవారం అంటే నాకు కొద్దిగా కష్టమే, ఉపవాస కూడిక ముగించుకొని వీలైతే ఒకవేళ ఆరు అంటే ఆరు గంటలకు ఆరంభించకపోవచ్చు, ఒక ఏడు గంటలకు ఆరంభించినా కానీ పది గంటల వరకు ఉండొచ్చు. కనుక అవకాశం కలిగిన వాడు దగ్గర ఉన్న వాడు వెంగళరావు నగరు, తెలుగుగంగ కాలనీ, కావేరీ నగరు, డైకస్ రోడ్డు, గాంధీనగరు ఈ ప్రాంతాల వాళ్ళు అవకాశం కలిగిన వాళ్ళు వెళ్ళండి. వర్తమానికులుగా బ్రదర్ హనీ జాన్సన్ గారు, ఓబీసీసీ మినిస్ట్రీస్ విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి దేవుజనుడు నెల్లూరు ప్రాంతానికి వచ్చి ఒక్కరోజు మీటింగ్ కోసం వచ్చి వాక్య పరిచర్య చేయబోతున్నారు. అవకాశం కలిగిన వారు నజరేతు ప్రార్థనా మందిరం, నజరేత్ ప్రార్థనా మందిరం అనేటువంటి ప్రార్థనా మందిరంలో తరపున జరిగేటువంటి కూడికలో మీరు పాల్గొని దేవుని నామాన్ని మహిమపరచాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జూలై నెలలో అంటే ఇంకా టైం ఉంది, జూలై నెలలో ప్రభు చిత్తమైతే పదహారు పదిహేడు తేదీల్లో మా Gideon Mission Church వారి వార్షికోత్సవ కూడికలు ఉన్నాయి. రెండు రోజులు కూడికలు ఉన్నాయి. కాబట్టి ఆ కూడికలకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా టైం ఉంది, అనౌన్స్ చేస్తాను. మీలో కొంతమందికి నేను వాట్సాప్ నంబర్ ఎవరిది ఉందో వారికి నేను పాంప్లెట్ పోస్ట్ చేస్తాను. వీలైనంత వరకు అంబేద్కర్ భవన్లో జరుగుతుంది. వీలైనంత వరకు ప్రభు చిత్తమైతే విజయవాడ నుంచి దైవజనులు పాస్టర్ చార్ల్స్ జాకబ్ గారు, చార్లెస్ జాకబ్ గారు వారు వచ్చి రెండు రోజులు రెండు రాత్రులు వాక్య పరిచర్య చేయబోతున్నారు. కాబట్టి మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మా సంఘము యొక్క ఇరవయవ వార్షికోత్సవం రెండు వేల నాలుగో సంవత్సరంలో మేము ఆరంభించాం. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి. ఇరవయవ వార్షికోత్సవ కూడికలకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. పదిహేడో తేదీ పదహారు పదిహేడు పదహారో తేదీ రాత్రి మరియు పదిహేడో తేదీ అనగా మంగళవారం రాత్రి, బుధవారం రాత్రి, పదిహేడో తేదీ ఉదయము సేవకుల కొరకైనటువంటి సేవకుల కూడిక ఉంటుంది. ఆ కూడికలో కూడా దైవజనులు ప్రభు చిత్తమైతే ఆయనే మోస్ట్లీ కన్ఫర్మ్ కావచ్చు. పాస్టర్ చార్ల్స్ జాకబ్ గారు, ఫిలడెల్ఫియా ఏజీ చర్చ్ విజయవాడ వారు వాక్య పరిచర్య చేయబోతున్నారు. వారి సందేశాల ద్వారా, వారి యూట్యూబ్ సందేశాలు కావచ్చు, వీటి ద్వారా అనేక మంది దీవించబడ్డారు. కనుక ఈ కూడికలకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు కనిపెట్టుకోవడం. కనిపెట్టుకోవడం అంత సులభమైన విషయం కాదు.
ఇన్స్టెంట్ యుగములో మనం ఉన్నాం. ప్రతిదీ త్వరగా జరిగిపోవాలి. కనిపెట్టుకునే ఓపిక, వెయిట్ చేసే ఓపిక ఎవరికి లేదు. ఏదైనా అప్పటికప్పుడే జరిగిపోవాలి, త్వరగా జరిగిపోవాలి. ఇన్స్టెంట్ నూడిల్స్, రెండు నిమిషాల్లో నూడిల్స్. ఎక్కువసేపు మీ పిల్లలు ఆకలితో ఉన్నారా, కంగారు పడాల్సిన అవసరం లేదు, కూర్చోమని చెప్పండి, వాళ్ళని టీవీ చూస్తూ ఉండమని చెప్పండి. రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారైపోతున్నాయి. ఫాస్ట్ ఫుడ్స్, స్లో ఫుడ్స్ కాదు అవి, ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఎంత త్వరగా ఆల్రెడీ వండేస్తున్నారు, ఉడకబెట్టేశారు, బాయిల్ చేసేస్తున్నారు, దాంట్లో కాస్త పసుపు, కొద్ది ఆయిల్ అవి వేసేసి ఫ్రై చేసేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా ఫుడ్ మన దగ్గరికి సర్వ్ అయ్యి వస్తుందో చూడండి. దానివల్ల ఏంటి ప్రయోజనాలు ఏంటి, ప్రమాదాలు ఏంటి అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. దేవుని కార్యాలు ఇన్స్టెంట్గా జరుగుతాయి, అదే సమయంలో గ్రాడ్యువల్గా కూడా జరుగుతాయి. అనగా తక్షణమే దైవ కార్యాలు జరుగుతాయి, నిదానంగా కూడా దైవ కార్యాలు జరుగుతాయి. దేవుని కార్యాలు అలాగూ జరగవచ్చు, ఇలాగూ జరగవచ్చు. నేను సెలవిచ్చిన మాటను నెరవేర్చడానికి నేను ఆతురపడుచున్నాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయంలో పన్నెండవ వచనంలో ప్రభువు చెప్పాడు. ఆతురపడుతున్నాడు. చూద్దాంలే, నెరవేరుద్దాంలే, ఇప్పుడే తొందర ఏంటి, వాళ్ళు మంచోళ్ళు అయితే, వాళ్ళు బాగుపడితే, వాళ్ళు సరి చేసుకుంటే చూద్దాం, అయినా ప్రతిదీ నెరవేర్చాలని రూల్ ఏముంది అని దేవుడు రాజకీయ నాయకుడిలాగా ఆలోచించడం లేదు. దేవుడు రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు ఎప్పుడు దేవుడు కాడు. దేవుడు దేవుడే, రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడే. రాజకీయ నాయకుడు మాట తప్పుతాడు, ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తాడు. కానీ దేవుడు మాట మార్చేవాడు కాదు, ఊసరవెల్లిలాగా రంగులు మార్చేవాడు కాదు. దేవుణ్ణి గుడ్డిగా నమ్మొచ్చు, కానీ రాజకీయ నాయకుడిని నమ్మలేం. పార్టీని, ఏ పార్టీని గుడ్డిగా నమ్మలేం. కానీ దేవుణ్ణి మాత్రం ఇక ముందు వెనక ఆలోచించాల్సిన అవసరం లేకుండా ఆయన నమ్మొచ్చు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన మోసం చేసేవాడు కాదు. మోసం చేసేవాడు నమ్మదగిన వాడు కాదు. నమ్మదగిన వాడు మోసం చేయడు. నమ్మదగినటువంటి దేవుడు, ఆయన వాక్యము నమ్మదగినది, ఆయన నమ్మదగిన వాడు. మనము నమ్మదగిన వారిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈ నిన్న మనం మాట్లాడుకున్నటువంటి అనుభవాలు, కనిపెట్టుకోవడం, ట్యారీయింగ్ ఎక్స్పీరియన్స్, కనిపెట్టు కూడికను గురించి నేను మాట్లాడడం లేదు, కనిపెట్టుకొని ఉండడం. ఒకటి పరిచర్య జరగాలని కనిపెట్టుకోవడం, రెండోది పరిచర్య చేసేటువంటి దైవజనుల కోసం కనిపెట్టడం, మూడోది కుట్రలు, శత్రువు యొక్క కుట్రలు, సాతాను యొక్క కుట్రలు, మన విరోధి యొక్క కుట్రలు విఫలం కావాలని మనం కనిపెట్టాలని, నాలుగోదిగా ద్వారం తెరవబడడం కోసం కనిపెట్టాలని మనం నిన్న ఈ విషయాలను మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. ప్రతిరోజు ఈ కార్యక్రమం వీక్లీ వన్స్ కాదు, వారానికి ఒకసారి రెండుసార్లు కాదు, ప్రతిరోజు ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర మీ స్నేహితులకి వారికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ కార్యక్రమం ద్వారా వారు దీవించబడతారు. ఒకవేళ మీరు ఈ పరిచర్య ద్వారా దీవించబడి ఉన్నట్లయితే మీరు మాకు తెలియజేయండి. వాట్సాప్ లేకపోతే ఫోన్స్ లేకపోతే ఎస్ఎంఎస్, ఇలాగా మీరు ఫేస్బుక్ ద్వారా కూడా మీ అభిప్రాయాలు మీరు తెలియజేయచ్చు. He must increase అనేటువంటి ఫ్రెండ్ రిక్వెస్ట్ అనే ఐడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే ప్రతి ఆదివారం నేను ఇచ్చే సందేశాలు మీకు అందుబాటులో ఉంటాయి, ఆ లింక్స్ మీకు దొరుకుతాయి. అంతేకాకుండా సంతోష్ నెల్లూరు అనేటువంటి ఐడి, అది నా పర్సనల్ ఐడి. ఆ ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్టయితే నేను యాక్సెప్ట్ చేస్తాను. తర్వాత హాయ్ ప్రైజ్ లార్డ్ అని చెప్పేసి I'm T V viewer, I'm your program view చేస్తుంటాను, చూస్తుంటాను అని మీరు చెప్పగలిగితే మీతో కమ్యూనికేషన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. రైట్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని మరొక పర్యాయం ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఎవరు మిస్ కావద్దు. ఈరోజు ఇంతకుముందు నేను ప్రకటన చేసినట్లుగా నజరేతు ప్రార్థనా మందిరం వారి, నజరేతు మినిస్ట్రీస్ వారి పర్ణశాల పండక్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు చిత్తమైతే నేను చివరన కలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఏడవ వచనం.
ఆదివారమున రొట్టె విరుచుటకు
ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు
కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళియుండి వారితో అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
వారితో ప్రసంగించుచు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది అనే స్టోరీ మనం చదువుతాను. నేను వాడుక భాషలో చదువుతాను. ఆదివారం రోజున అంతా కలిసి రొట్టె విరుచుటకు సమావేశమయ్యాం. పౌలు మరుసటి రోజు ప్రయాణం చేయాలని అనుకోవడం వలన అర్ధరాత్రి దాకా ప్రజలతో మాట్లాడాడు. ఆదివారం రోజున అంతా కలిసి, మేమందరం కలిసి, వాళ్ళు మేము కలిసి, మాకన్నా ముందుగా వచ్చిన వాళ్ళు మేము కలిసి, వాళ్ళు ఒక ఏడు మంది, మేము ఒక ముగ్గురు కలిసి, మరికొంతమంది కలిసి, మోర్ దాన్ టెన్ మెంబర్స్, మనకు లెక్క తెలుస్తుంది పది మందికి పైగా, లేదా ఒక యాభై మంది, అరవై మంది, వంద మంది, ఎంతోమంది, మేమంతా కలిసి దేనికోసం అంటే రొట్టె విరుచుటకు సమావేశమయ్యాం, కూడుకున్నాం. ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక రివైవల్ మీటింగ్, ఒక ఉజ్జీవ కూడిక, ఒక ప్రత్యేకమైన కూడిక. గెస్ట్ స్పీకర్గా పౌలు గారు, గెస్ట్ స్పీకర్గా డాక్టర్ లూకా గారు, గెస్ట్ స్పీకర్గా పాస్టర్ సైలస్ గారు అనగా శీలా గారు వచ్చారు. కాబట్టి ముగ్గురు స్పీకర్లు వచ్చారు. కాబట్టి రాత్రి వాళ్ళు కూడికలో ముగ్గురు, ముగ్గురికి తలా ఒక గంట, లేకపోతే పౌలు గారు మెయిన్ స్పీకర్ కాబట్టి ఆయనకు రెండు గంటలు ప్రసంగం ఇచ్చేసి, కానీ ఇక్కడ పౌలు గారి ప్రసంగాన్ని గురించి మాత్రమే రాయబడింది. ఆయన అర్ధరాత్రి వరకు, రేపు లేదు మీటింగ్, ఈరోజే లాస్ట్, రేపు మీటింగ్ ఉండకపోవచ్చు. ఒకవేళ దేవుడు మాట్లాడి పౌలుని ఉండమని చెప్తే కొరింథీ నుంచి వెళ్ళిపోవాలనుకునే పౌలుని దేవుడు ఆపబట్టి ఇంచుమించు ఒకటిన్నర సంవత్సరం అక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ త్రోయలో దేవుడు ఉండమని చెప్పలేదు. దేవుడు చెప్పాడు కనుక, ఏమంటే ఇప్పటికే మేము వచ్చి ఏడు రోజులైంది, ఇక ఉండడం బాగుండు, ఈ ఏడు రోజులు మమ్మల్ని అందరూ మీరు భరించారు, మేము మీకు మేము భారంగా ఉండకూడదు, ఇంకా సువార్త అనేకమైన ప్రదేశాల్లో చేయాలి కదా, మేము వెళ్ళాలి కదా, మమ్మల్ని అర్థం చేసుకోండి అని అన్నట్టుగా వాళ్ళు చెప్పడాన్ని బట్టి, సరే సార్ ఈరోజు మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం, మీటింగ్లో మీరు ఎక్కువసేపు మీరు చెప్తున్న వాక్యం గంట రెండు గంటలు చెప్తున్నా మాకు చాలడం లేదండి, we want more preaching, మాకు ఎక్కువ సత్యాన్ని బోధించండి, మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏంటో, మరి మళ్ళీ వస్తారో రాలేరో, మీరేమో సాక్ష్యాలు చెప్తున్నారు ప్రతి పట్టణంలో నా కొరకు బంధకములు కాచుకొని ఉన్నామని, కాబట్టి ఈరోజు బాగా వాక్యం వినాలి మా సార్ అని వాళ్ళు మాట్లాడినట్టుగా చూస్తున్నాను. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా ఏడో వచనం. On Sunday we gather to take communion. On Sunday అనగా ఆదివారం రోజున మేము ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి మేము, and to hear Paul preach. పౌలు గారు రొట్టె విరుచడం కోసం మాత్రమే కాదు, పౌలు గారి ప్రసంగం వినడానికి, అతిథి ప్రసంగికులైనటువంటి గెస్ట్ స్పీకర్ అయినటువంటి పౌలు గారి ప్రసంగం వినడానికి కూడా మేము సమావేశమయ్యాం. Because he was planning to leave the next day, he continued speaking until past midnight. అర్ధరాత్రి వరకు సాగదీసి ఎన్ని గంటలు, మూడు గంటలు నాలుగు గంటలు ప్రసంగం చేసేసాడు. సుదీర్ఘ ప్రసంగం చేశాడు. చూడండి ఏం జరిగింది. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉన్నప్పుడు, ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వర్షన్లో కొన్ని వర్షన్స్లో రాయబడింది, ఆదివారమున అని రాయబడలేదు. ఏమని రాయబడిందంటే the first day of the week అని రాయబడింది. అనగా వారములో మొదటి రోజు అని రాయబడింది. వారములో మొదటి రోజు ఏంటి? ఆదివారం. ఆది అంటే ఆరంభం, ఆది అంటే బిగినింగ్, ఆది అందు అంటున్నాం. ఆదివారము అంటే వారములో మొదటి రోజు అని అర్థం. ఆది వారము అని కాదు, వాస్తవంగా దాని పేరు ఆదిత్యవారము. ఆదిత్యవారము మెల్లగా ఆదివారం అయిపోయింది. ఆదిత్యవారము అంటే ఆదిత్యవారము ఆదివారం అయింది. ఆదిత్యుడు అంటే సూర్యుడు అని అర్థం, అనగా సూర్యుని వారము అని అర్థం. అనగా దాన్ని ఇంగ్లీష్లో సండే అన్నారు. ఎస్యుఎన్ సన్, సన్ అంటే సూర్యుడు. అనగా ఆదిత్యుని పేరు మీద, అనగా సూర్యుని పేరు మీద సూర్యుడు భగవానుడని కొంతమంది విశ్వసిస్తున్నారు. సూర్యుడు భగవానుడు కాదు, సూర్యుడు మండుతున్నటువంటి అగ్నిగోళం అంతవరకే. సూర్యుడు కానీ చంద్రుడు కానీ గ్రహాలు కానీ వీళ్ళెవరు దేవుళ్ళు కాదు. వీళ్ళకి దేవత్వం లేదు, వీటికి దేవత్వం లేదు. అవి దేవుని చేత, సృష్టికర్త అయిన దేవుని చేత సృజించబడినవే. నవగ్రహ పూజలను చేస్తుంటారు. ఆ పూజలు చేయడంలో ఎటువంటి అర్థం లేదు. కారణం ఏంటంటే సృష్టికర్తను మరచి సృష్టిని పూజించటం న్యాయం కాదు. సృష్టికర్త ఒకడున్నాగా సృష్టిని పూజించడం ఏంటండి? అని ఎవరు చేసినా తప్పే, ఏ మతస్థులు చేసినా తప్పే. క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు, ఎవరు చేసినా తప్పే. సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి, సృష్టికర్తకు సాగిలపడాలి, సృష్టికర్త సేవ చేయాలి అంతవరకే. కానీ సృష్టిని సేవించడానికి మనం పిలువబడలేదు. రాత్రిని ఏలుటకు, పగటిని ఏలుటకు, రాత్రిని ఏలుటకు ఒక చిన్న జ్యోతినంట, పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని దేవుడు నియమించాడు అని ఆదికాండం ఒకటో అధ్యాయంలో రాయబడింది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ సౌర కుటుంబంలో, ఈ సోలార్ ఫ్యామిలీలో, అది ఈ అంతరిక్షంలో భాగాలు అంతవరకే. కానీ ఇవి వాటంతటవే వచ్చినవి కాదు. దేవుడు కలుగునుగాక అన్నప్పుడు, వెలుగు కలుగునుగాక అని ఆజ్ఞాపించినప్పుడు సూర్యుడు కలిగాడు. సూర్యుని ద్వారా వెలుగు కలిగింది.
దేవుని స్తోత్రం. నెలలో ముప్పై రోజుల్లో పదిహేను రోజులు చంద్రుని ద్వారా వెలుగు కలుగుతున్నట్లుగా సూర్యుని ద్వారా పగలంతా నెలలో ఉన్నటువంటి అన్ని రోజులు, సంవత్సరంలో ఉన్న అన్ని రోజులు వెలుగు కలగాలి అని దేవుని యొక్క చిత్తం. నీతి సూర్యుని ద్వారా మన జీవితాల్లో వెలుగు కలగాలనేది దేవుని చిత్తం. నీతి సూర్యుని ద్వారా మన ఆంతర్యములో ఉన్నట్టు అంధకారము తొలగిపోవాలనేది దేవుని చిత్తం. లోపల ఉన్న చీకటి, వెలుపల ఉన్న చీకటి మనం భరించవచ్చు, వెలుపల ఉన్న చీకటిని పారదోలొచ్చు. కానీ లోపల దాగి ఉన్నటువంటి గూడు కట్టుకున్నటువంటి చీకటిని వెళ్ళగొట్టడం అనేది వాక్యము ద్వారా సాధ్యం, అది దేవుని ద్వారా సాధ్యం అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేము రొట్టె విరుచుటకు కూడుకున్నాము. బల్లారాధన కోసం కూడుకున్నామని కాదు. చాలామంది వాడేటువంటి పదం బల్లారాధన అని. బల్లారాధన అనే మాట తప్పు. బల్లారాధన అనే మాట ఎక్కడ బైబిల్లో ఉపయోగించబడలేదు. బల్లను ఆరాధన చేయడం లేదు మనం. బల్లారాధన అంటే బల్లను ఆరాధన చేయడం, బల్లారాధన కాదు. ప్రభురాత్రి భోజనము, ప్రభు సంస్కారము, ప్రభు Lord's communion, Lord's table, Lord's supper. అంతేకాని బల్లారాధన అనే మాటను మనం వినియోగించడానికి వీల్లేదు. ఈ మాటను అర్థం చేసుకోవడానికి నేను కొన్ని మాటలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. రొట్టె విరవడం ఎందుకు? రొట్టె విరవడం యొక్క అవసరత ఏంటి? అపోస్తుల కార్యము రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో నాలుగు విషయాలు ఉన్నాయి. నాలుగు విషయాలు ఒక విషయం రొట్టె విరవడం. వారు ఇంటింటా రొట్టె విరిచారు అని రాయబడింది. ఇది మూడవ సందర్భం రొట్టె విరవడాన్ని గురించిన ప్రస్తావన. అపోస్తుల కార్యములో కేవలం మూడే మూడు సార్లు మాత్రం రొట్టె విరవడాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. ఇరవయో అధ్యాయం తర్వాత రొట్టె విరవడం యొక్క ప్రస్తావన లేదు. వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండిరి. రొట్టె విరుచుటలో ఎడతెగక లేరు అని మనం అర్థం చేసుకోవాలి. కొంతకాలం ఉన్నారు. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం నాలుగో వచనం వచ్చేసరికి వారు వాక్య పరిచర్య ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అనగా రొట్టె విరవడం అనే కాన్సెప్ట్ అక్కడ కనిపించడం లేదు. అంటే రొట్టె విరవకూడదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ప్రభురాత్రి భోజనం ఆచరించకూడదని కాదు నేను అనేది. మీరు కూడి వచ్చినప్పుడు ప్రభురాత్రి భోజనము ఆచరించడం సాధ్యము కాదు అని మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయంలో రాయబడింది. సరే, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు మనం. ఎందుకు ఈ రొట్టె విరవడం? ఎందుకు ఈ బ్రేకింగ్ ఆఫ్ the bread? రొట్టెని విరవాల్సినటువంటి అవసరత, దానికి ఉన్నటువంటి నాలుగు కారణాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. లేకపోతే దాని గురించి మనం తర్వాత ఎపిసోడ్లో ఆలోచించిన, ప్రస్తుతం ఇక్కడ ఆలోచించాల్సిన మాట, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకున్నాం. అనగా క్రీస్తు శకం అరవయో సంవత్సరంలో, అనగా సంఘము ఆరంభించబడినటువంటి ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత జరుగుతున్న సంఘటన.
మన టైటిల్ చూడండి, మీరు గమనించారా లేదా? మరి సంస్కరించబడిన సంఘం, రీఫార్మ్డ్ చర్చ్ అంటే దాని అర్థం, రీఫార్మ్డ్ చర్చ్ అంటే దాని అర్థం సంస్కరణలు జాన్ కాల్విన్ ద్వారానో లేకపోతే మార్టిన్ లూథర్ ద్వారా వచ్చినట్టు సంస్కరణలను ఫాలో అవుతున్న సంఘం అని కాదు. అప్పుడు మార్టిన్ లూథర్ లేడు, జాన్ కాల్విన్ లేడు. ఇది మొదటి శతాబ్దం. పదహారో శతాబ్దంలో జాన్ కాల్విన్ అయితే మార్టిన్ లూథర్ వీళ్ళు ఉన్నారు. మొదటి శతాబ్దంలోని రెండో భాగంలో జరుగుతున్నటువంటి విషయాలు, సంఘము స్థాపించబడి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జరుగుతున్న విషయాలు. త్రోయలోని సంఘం, త్రోయలో సంఘం ఉంది, శిష్యులు ఉన్నారు. కానీ త్రోయలోని సంఘమును గురించి సంఘానికి ఒక ఉత్తరం రాసినట్టు ఏం లేదు. పౌలు అక్కడక్కడ బెరయ అనే ప్రదేశంలో సంఘం ఉన్నట్టు ఆధారం లేదు. లుస్త్ర అనేటి ప్రాంతంలో, దెర్బే అనేటువంటి ప్రాంతంలో, ఎథెన్స్ అనే ప్రాంతంలో దేవుని సంఘం ఉన్నట్టుగా మనకు ఆధారాలు లేవు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ త్రోయలో ఉన్నటువంటి ఆ గ్రూప్, ఆ గ్యాదరింగ్, సెల్ గ్రూప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ గ్యాదరింగ్ సంస్కరించబడింది. సంస్కరణలు జరిగాయి. మార్టిన్ లూథర్ ద్వారా సంస్కరణ జరిగిందని, జాన్ కాల్విన్ ద్వారా సంస్కరణ జరిగి మనం ఇలా చెప్పుకుంటున్నాం. ఎలా సంస్కరించబడింది? నాలుగు విషయాలు మీకు త్వరగా. సంఘ సంస్కరణ ఎలా జరిగింది? ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అంటున్నప్పుడు ఆరో వచనములో పులియని రొట్టెల దినములు అయిన తర్వాత, అనగా పులియని రొట్టెల పండగ జరిగిన తర్వాత, అనగా పాస్ ఓవర్ జరిగిన తర్వాత, అనగా అక్కడున్న గ్రూప్ వాళ్ళు చేసిన పని ఏంటంటే పస్కా పండగ ఆచరించడం ఆపేశారు. అనగా యూదులు పస్కా పండుగ ఆచరిస్తున్నారు. ఈ రోజులో మనకు పస్కా పండుగతో సంబంధం లేదు, పర్ణశాల పండుగలతో సంబంధం లేదు. పర్ణశాల పండుగని గుడారాల పండుగ అని మార్చి చేసుకుంటారు. గుడారాల పండుగ అయినా పర్ణశాల పండుగ అయినా అవి యూదుల పండుగలే కానీ వీటితో మనకు సంబంధం లేదు. మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను. కాబట్టి మనకి ఇంకా పండగల యొక్క అవసరత లేదు. ఇంకా పండగలు యూదుల యొక్క పండగలు ఆచరిస్తున్నారు. ఒకటి మొట్టమొదటి విషయము, వారు పండక్కి ప్రాధాన్యత ఇవ్వలేదు, కానీ దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చారు. They give importance to the word of God. They didn't give any importance to the festivals or feast days. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ రాయబడింది, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉన్నప్పుడు. ఆదివారం, first day of the week. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలోను, మార్కు సువార్త పదహారో అధ్యాయంలోను మనం గమనిస్తే విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత, శనివారం సబ్బత్ గడిచిన తర్వాత ఆదివారం, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అనగా ఇంచుమించు ఇంకా చెప్పాలంటే శనివారపు ఆరాధన ఆదివారపు ఆరాధనగా మారింది. దీని గురించి బైబిల్ పండితుల మధ్యలో వేరు వేరు అభిప్రాయాలని, సెవెంత్ డే వాళ్ళైతే దీన్ని వాళ్ళే మార్చారు, వీళ్ళే మార్చారు, దాని గురించి ఏదో వాదన చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఆదివారమున ఎందుకు చేశారు అంటే వాళ్ళు చెప్పే మరునాడు వెళ్ళనై ఉన్నాడు కాబట్టి చేశాడు, కానీ వాళ్ళు ఆదివారపు ఆరాధన దినము కాదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, దాంట్లో కూడా మనం వెళ్ళలేదు. మన పాయింట్ ఏంటంటే శనివారం కాకుండా ఆదివారానికి, ప్రభు పునరుత్థానుడైన ఆదివారానికి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. డే is not important, రోజు ఇంపార్టెంట్ కాదు, శనివారం ఆదివారం అనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఆ రోజు ఏం చేస్తున్నాం అనేది ప్రాముఖ్యమైన విషయం. శనివారం ఆరాధన చేస్తున్నారా దేవునికి స్తోత్రం, ఆదివారం ఆరాధన చేస్తున్నారా దేవునికి స్తోత్రం. శనివారము ఆదివారం మాత్రమే కాకుండా ప్రతిరోజు ఆరాధన చేస్తున్నారా దేవునికి స్తోత్రం. ఒకటి, ప్రభు వాక్యానికి ప్రాధాన్యతనిచ్చారు, పండగలకి ప్రాధాన్యత ఇవ్వలేదు. రెండవది, ఒక దినానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, దేవుని కుమారునికే ప్రాధాన్యత ఇచ్చారు. శనివారానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, వారు ఆదివారానికి ప్రాధాన్యత ఇచ్చారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయంలో మీరు ఆదివారమును కూడుకున్నప్పుడు అనే మాటను మనం చూస్తాం. సరే, మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ మేము రొట్టె విరుచుటకు కూడుకున్నాం. అంటే దాని అర్థం యూదులకు బలులు ఉన్నాయి, బలులిచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళు బలులకు ప్రాధాన్యత ఇవ్వలేదు. పూర్వపు మతములో బలులకు ప్రాధాన్యత ఉంది, ఇప్పుడు బలులకు కాదు, ఇప్పుడు ప్రభురాత్రి భోజనానికి ప్రాధాన్యత ఏర్పడింది. బలులు ఎందుకు? బలులతో మనకు పని ఏమిటి? నేను బలులను, దహన బలులను కోరేవాడిని కాదు. విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలి. బలుల మీద దృష్టి పెట్టారు, బలుల యొక్క అవసరత లేదు. ఒకే ఒక బలి, సదాకాలము నిలుచు ఒకే ఒక బలి, అది క్రీస్తు యొక్క బలి. క్రీస్తు యొక్క మరణం అది సిలువ బలిపీఠం మీద జరిగిందనే సంగతి మనకు తెలుసు. మూడో విషయము, వాళ్ళ యొక్క ప్రాధాన్యత, సంస్కరించబడిన త్రోయా సంఘములోని వారి ప్రాధాన్యత బలులు కాదు, బల్ల అనగా ప్రభురాత్రి భోజనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను మీకు చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనంలోను మరియు నాలుగో వచనంలో చూడాల్సిన అవసరం లేదు, సమయం లేదు కనుక. అక్కడ రాయబడిన మాట, వారు యాజకత్వానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, శిష్యత్వానికి ప్రాధాన్యత ఇచ్చారు. యూదా మతంలో యాజకత్వానికి ప్రాధాన్యత ఉంది. పరిమితమైన ప్రజలు, కొంతమంది ప్రజలు, ఒక గోత్రానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన యాజకత్వం. కానీ కొత్త నిబంధన యాజకత్వం అలే కాదు, సార్వత్రిక సహోదరుల యొక్క యాజకత్వం ఇది. ఆల్ బిలీవర్స్ ప్రీస్ట్హుడ్ అనేది మనం కొత్త నిబంధనలో చూస్తున్నాం. మనం రాజులైన యాజక సమూహం, లేవీలు మాత్రమే యాజకులు. కానీ కొత్త నిబంధనలో ప్రతి వాడు యాజకుడే. లేవి అంటే హత్తుకునేవాడు, హత్తుకునే ప్రతివాడు యాజకుడే. దేవుని హత్తుకునే ప్రతివాడు దేవుని సేవ చేయగలడు.
కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. యాజకత్వానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, శిష్యత్వానికి ప్రాధాన్యత ఇచ్చారు. సంస్కరించబడిన సంఘములో పండక్కి ప్రాముఖ్యత లేదు, శనివారానికి ప్రాధాన్యత లేదు, అంతేకాకుండా బలులకు ప్రాధాన్యత లేదు, అంతేకాకుండా యాజకత్వానికి ప్రాధాన్యత లేదు. ప్రాధాన్యతలు భౌతికమైన వాటికి కాదు, ఆత్మ సంబంధమైన వాటికి ప్రాధాన్యతలు ఇస్తూ ముందుకు సాగడానికి, ఒక సంస్కరించబడిన సంఘముగా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.